హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పోయం కాకుండా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అనగనగా ఒక పెద్ద చెట్టు పైన ఒక కాకి గూడు కట్టుకుని నివసించేది. అదే చెట్టు క్రింద పుట్టలో ఒక పాము నివసించేది. ఆ పాము రాత్రివేళ చెట్టు పైకెక్కి కాకి పెట్టిన గుడ్లను తినేస్తుండేది. పాపం కాకి ఏమీ చేయలేక బాధపడుతుండేది. ఒకరోజు కాకి స్నేహితుడు నక్క అక్కడికి వచ్చింది. కాకి తన కష్టాన్ని నక్కకు చెప్పుకుంది. అప్పుడు నక్క కాకికి ఒక మంచి ఉపాయం చెప్పింది. అదే చెట్టు దగ్గరలో ఆ దేశపు రాణి స్నానం చేయు చెరువు ఉండేది. ఒకరోజు రాణి తన చెలికత్తెలతో అక్కడికి వచ్చి నీటిలో ఆటలాడుతూ సరదాగా గడుపుతోంది. కాకి దానిని గమనించింది. అదే సమయానికి రాణి దిగిపెట్టిన రత్నాల హారంను చూసి అది తన ముక్కుతో పట్టుకుని ఎగిరిపోయింది. రాణి, ఆమె చెలికత్తెలు వెంటనే స్నానం ముగించి రాజభటులకు ఈ విషయానికి తెలియజేశారు. భటులు కాకిని వెంబడించారు. కాకి నెమ్మదిగా ఎగురుతూ తన గూడు ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి భటులు చూస్తుండగా రత్నాల హారాన్ని పాము ఉన్న పుట్టలో వేసింది. రాజభటులు వెంటనే తమ బల్లెములతో ఆ పుట్టను తవ్వడం ప్రారంభించారు. లోపల ఉన్న పాము బుస్సు అంటూ పైకి వచ్చింది. భటులు ఈటలతో కొట్టి పామును చంపేశారు. ఆ తర్వాత పుట్టను పూర్తిగా తవ్వి రత్నాల హారాన్ని తీసుకుని రాణికి అందజేశారు. పాము బెడద తప్పినందుకు కాకి ఎంతో సంతోషించింది. ఈ మంచి ఉపాయం చెప్పిన తన స్నేహితుడు నక్కకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపింది. ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏంటంటే, ఎంత పెద్ద సమస్య అయినా సరే తెలివిగా ఆలోచిస్తే దానికి పరిష్కారం తప్పకుండా ఉంటుంది. సరే, ఇంకో కథతో ఇంకో వీడియోలో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు బాయ్ మరి. Thanks for watching video.